హాయ్ గైస్, ఈరోజు మామిడి తోటలోని పని చేస్తున్నాము. మామిడి తోటలోని భజనకి పట్టేసింది. ఆ భజనకి నరుకుతున్నాము. మా ఏరియాలో అయితే మేము భజనకి అంటాం, కొంతమంది అయితే రడ అంటారు. ఇది ఏమవుతుందంటే ఒక్కసారి అది చెట్టుకి మొక్క వచ్చిందంటే అది చెట్టుని చంపేదాకా వదలదు. దానికి తోడు చంపేటప్పుడు కంటే ముందు కాపు కూడా బాగా తగ్గిపోతుంది. మనం ఎంత పెట్టుబడి పెట్టినా సరే అనవసరం. దానికోసం చాలా ఇబ్బందులు పడుతున్నాము. మామిడి తోటలో ఇది చాలా ప్రధానమైన సమస్య. దీన్ని నివారణ ఏంటో మాకు ఇప్పటికీ కూడా తెలియట్లేదు. చాలామంది ఏమంటున్నారంటే ఎక్కడైతే మనకి భజనకు వస్తుందో ఆ భజనకు వచ్చిన కొమ్మని నరికి తీయాలని చెప్పారు తప్ప ఇది ఏ విధంగా తగ్గించాలో ఏంటని అడిగితే ఎవరికి పూర్తిగా తెలియదని చెప్తున్నారు. మీ ఏరియాలో కూడా ఇటువంటి సమస్యలు ఉంటే దాన్ని ఏ విధంగా నివారించుకుంటున్నారో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే మేము కూడా దాన్ని ఫాలో అవుతాము. మనకు తెలియంది కొంచెం తెలుసుకోవడం చాలా మంచిది. మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇవి మామూలుగా మనకి దుక్కు దున్నడానికి ఎంత ఖర్చు అవుతుందో ఇది నరికించడానికి అంత ఖర్చు అవుతుంది. లాస్ట్ ఇయర్ అయితే దీనికోసం డెబ్బై వేలు ఖర్చు పెట్టాము. ఈ సంవత్సరం ఇంకా కూల్ రేట్లు పెరిగినాయి, వంద రూపాయలు ఎక్స్ట్రా పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇంకా ఎంత అవుతుందో ఏంటో మాకు అంచనా వేయలేకపోతున్నాం. ఇప్పుడు చూడండి, అది నరికింది చిన్న కాయలాగా రాలింది కదా కిందనే, దాన్నే భజన కంటే ఇగో ఈ విధంగా ఉంటుంది. మీకు చూపిద్దామని ఇలా తీసాము. ఇది చూడండి, అది ఎలాగ వేరు తన్నుకొని అలాగ గీతలాగా వెళ్ళిపోయింది. ఇది మామిడి కొమ్మ, ఇది భజన కొమ్మ, ఇదేమో నేరడు ఆకు టైప్లో ఉంటుంది. ఇవన్నీ నరికి మొదల్లో వేస్తున్నాము. ఇంకో చూడండి ఎంత నీట్గా కనపడుతుంది. మనకు పనికిరాదు కాబట్టి చెట్టుని నాశనం చేయడానికి ఇదే మూలం. అందుకని చెప్పేసి మొత్తం అన్నీ నరికేసి మొదలు చిన్న చిన్న మొక్కలు కొట్టి వేస్తున్నాము. ఇదే కంపోస్ట్ కింద తయారవుతుందని చెప్పేసి కొంచెం ఫెర్టిలైజర్ కంట ఇదే బాగా పనిచేస్తుంది. ఇది కుళ్ళడానికి కొంచెం లేట్ అయినా బలం అయితే మంచి బలం ఇస్తుంది చెట్టుకి.